శ్రమలు ఎక్కడి నుంచి ప్రారంభిస్తున్నాయి? మట్టిలోంచి కాదు, దుమ్ములోంచి కాదు. నేనంటాను మరి ఎక్కడి నుంచి? అగ్నిలోంచా? కాదు, మానవుడి నుంచి వస్తున్నాయి. ఈ శ్రమలు తొలగించాలంటే ఇప్పుడు మనం ఎవరికి భయపడాలి? ఎవరి లక్ష్యం మన గుండెల్లో ఉండాలి? ఎవరి చిత్తానుసారంగా నడవాలి? అలా నడిస్తే నేనంటాను సర్వ రోగాలే కాదు, నీకున్న ప్రతి సమస్యలు కూడా నా దేవుడు నీ ఇంటి నుండి, ఆ ఇల్లు కాదు, ఈ ఇంటిలో ఉన్న వ్యాధులు, బాధలు, శ్రమలు, కష్టాలు, వేడుపు, దుఃఖము, నిట్టూర్పులు యేసు నామములో బయటకు తొలగిపోనుగాక. తొలగిపోతే తొలగిపోవా? తొలగిపో. ఆ ఇంట్లో ఎవరు ఉండాలి ఇప్పుడు? దేవుడు ఉండాలి. దేవుడు ఉన్న ఇంటిలో, వాక్యం ఉన్న ఇంటిలో శ్రమలు ఉండవు. ఒకవేళ ఉన్నా వచ్చినా అది నీకు మేలే. అలా చెప్పండి, అది నీకు మేలుకరంగా ఉంటుంది. బిడ్డలారా ఆలోచించండి. సర్వ రోగాలు అన్నాడు. ఎటువంటి శ్రమలైనా ఎటువంటి కష్టాలైనా ఇంటి నుంచి తొలగిపోతాయి. ఆ ఇల్లు ఎలాగుండాలంటే సువాసనతో నింపబడాలి. ఆ ఇల్లు ఎలా ఉండాలంటే కుటుంబ ఆరాధన ఉన్న ఇల్లుగా ఉండాలి. దేవుని స్తుతించే ఇల్లుగా ఉండాలి, ఆరాధించే ఇల్లుగా ఉండాలి.